Hello friends, hi. చూడండి, మా వారు నన్ను ఎంత మోసం చేశారో. నాకు 2000 పెట్టి డ్రెస్సెస్ కొనిచ్చిండు. కొనిస్తే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఏం చేశారంటే కూపన్స్ ఇచ్చారు. 2000 పెట్టి నాకు డ్రెస్సెస్ కొనిస్తే వాళ్ళు 4 కూపన్స్ ఇచ్చారనమాట. కూపన్స్ పెట్టేసి ఇవి ఆఫర్లు అనమాట, ఆఫర్స్ అనమాట. అంటే ఎంత డబల్కి డబల్ కొంటే వాళ్ళు ఆఫర్లు ఇస్తారనమాట. ఏం చేసి నాకు 2000 పెట్టి కొనిచ్చేసి మా వారు చెప్పండి 7000 పెట్టి బట్టలు తెచ్చుకోండు. చూడండి, 1 2 3 4 5. ఇవి టీ షర్ట్స్ అండి. 5 పాయింట్స్ తెచ్చుకోండి. 1 2 3 4 4 పెట్టి టీ షర్ట్స్, 4 టీ షర్ట్స్. అంటే నాకు 2000 పెట్టి కొనిచ్చేసి, 2000 పెట్టి బట్టలు కొనిచ్చేసిండు. 2 4 డ్రెస్సులు ఆయనేం పెట్టిండు. 7000 పెట్టేసి, 7000 పెట్టేసి 4 డ్రెస్సెస్ కొనుక్కుండు. మొత్తం టీ షర్ట్స్ 4, ఈ 4 8 8 తెచ్చుకుండు. మొత్తం ఎంత మోసం అండి. నాకేమో పెట్టి ఆయన 3500కి ఇన్ని బట్టలు తెచ్చుకుండు మంచిగా. ఓన్లీ 3500కే ఇన్ని బట్టలు తెచ్చుకుండు. ఎంత మోసం, ఎంత అన్యాయం అండి.